మాబోటి వాళ్ళు మత గ్రంథాల్లో ఉన్న అశాస్త్రీయ విషయాల్ని, అజ్ఞానదాయక అంశాలని విమర్శించినప్పుడు లేదా వేలెత్తి చూపినప్పుడు తరచుగా మతస్థుల నుంచి ఎదురయ్యే ప్రశ్న, నువ్వు ప్రమోట్ చేసే సైన్స్కి అన్ని విషయాలు తెలుసా? వాళ్ళు ఈ ప్రశ్న అడగడానికి ప్రధాన కారణం ఆధునిక విజ్ఞానం వెలుగులో మత గ్రంథాల్లో ఉన్న చాలా అంశాలని సమర్థించుకోలేక, అలాగని చెప్పి వాళ్లకున్న విశ్వాసంతో వాటిని వదులుకోలేక ఈ రకంగా సైన్స్కి అన్నీ తెలుసా అని ప్రశ్నను సంధిస్తూ ఉంటారు. నిజానికి మత గ్రంథాలు ఏ కాలంలో రాశారు, ఆ కాలం నాటి ప్రజల నాగరికత ఏమిటి, వాళ్ళ జీవన విధానం ఏమిటి, వాళ్లకు ఉండేటువంటి జ్ఞానం ఏ స్థాయిలో ఉండేది వగైరా ప్రశ్నలు కనుక సంధించుకుంటే మత గ్రంథాలకు ఉండే పరిమితులు ఏమిటో మనకు అర్థమవుతాయి. మతస్థులు తమకున్న విశ్వాసం వల్ల, నమ్మకం వల్ల, మౌఢ్యం వల్ల ఇటువంటి ప్రశ్నలు వేసుకోవడానికి సిద్ధపడరు. పైగా మత గ్రంథాలన్నీ కూడా దైవ ప్రేరణతో రాసినవే అని చెప్పి ప్రతి మతస్థుడు నమ్మడం వల్ల వాళ్ళ మత గ్రంథాల్లో ఉన్న అంశాలని తూచా తప్పకుండా అవన్నీ పరమసత్యాలు అనే భావనతో వాళ్ళు జీవిస్తూ ఉంటారు. వాళ్ళు మత గ్రంథాల్లోని అంశాలను లేవనెత్తినప్పుడల్లా ఈ ప్రశ్నని సంధించడం జరుగుతుంది. నిజానికి సైన్స్ను ప్రమోట్ చేసేవాళ్ళు కూడా ఎవరు ఎన్నడూ సైన్స్కు అన్నీ తెలుసు అని స్టేట్మెంట్ ఇవ్వరు. అన్నీ తెలియడం అనేది ఎప్పటికీ అసాధ్యమే. మత గ్రంథాల వయసుతో పోలిస్తే సైన్స్ వయసు చాలా తక్కువ. మత గ్రంథాలు ఏ కాలంలో రాశారు? మనుషులు గుర్రాల మీద, గాడిదల మీద, ఎడ్ల బళ్ళ మీద వెళ్ళేటువంటి రోజుల్లో రాశారు. ఒకరి మధ్య ఒకరికి యుద్ధం వస్తే కర్రలతోనూ, కత్తులతోనూ, గదలతోనూ, బాణాలతోనూ కొట్టుకున్న కాలంలో రాశారు. ఆ కాలం నాడు రాసిన మత గ్రంథాలని ఈవేళ అణుయుగంలో జీవిస్తూ సైన్స్తో పోల్చడం అనేది అసంబద్ధం. ఎప్పుడూ వాళ్ళు ప్రశ్నించుకోరు కాబట్టి మతస్థులు మత విమర్శ కనిపించగానే ఆ విమర్శ చేసిన వాళ్ళ మీద దాడికి ప్రయత్నం చేయడం, దాడికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. నిజానికి సైన్సు ఇటీవల కాలంలోనే పుట్టిందని చెప్పుకోవాలి. మత గ్రంథాలు వేల సంవత్సరాల క్రితం పుడితే సైన్స్ పుట్టి ఒక నాలుగైదు వందల సంవత్సరాలు మాత్రమే అయింది. అదీగాక విజ్ఞాన శాస్త్రం తొలి దశలో బుడిబుడి అడుగులు వేస్తున్న దశలోనే క్రైస్తవం విజ్ఞాన శాస్త్రం మీద చాలా విపరీతమైన దాడులు చేసింది. ఏదైనా కొత్త ప్రతిపాదనలు చేసిన శాస్త్రవేత్తల్ని నానా రకాలుగా హింసించడం జరిగింది. మత న్యాయస్థానాల పేరు మీద విచారణ పేరుతో భయపెట్టడం జరిగింది. బ్రూనో లాంటి వాళ్ళని సజీవంగా దహనం చేశారని మనకు తెలుసు. కోపర్నికస్ తన ప్రయోగ ఫలితాలని మరణ పర్యంతం కూడా ప్రచురించకుండా నిలిపివేశాడన్న సంగతి కూడా మనకు తెలుసు. డార్విన్ మీద ఏ రకమైన దాడి జరిగిందో మనకు తెలుసు. వీటన్నిటి మీద నేను ప్రత్యేకంగా క్రైస్తవ దర్శన పుస్తకంలో చర్చించడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో వాటన్నిటి గురించి చెప్పదలుచుకోలేదు. మరి సైన్సు ఇటువంటి ప్రతిబంధకాలన్నింటినీ అధిగమించి ఈవేళ స్థాయికి చేరింది. ఈవేళ మతస్థులు నేరుగా సైన్స్ను అడ్డుకునే ప్రయత్నం చేయడానికి సాహసించలేకపోతున్నమాట వాస్తవమే అయినప్పటికీ కూడా నిన్న మొన్నటిదాకా అమెరికాలో డార్విన్ పరిణామవాదం మీద కూడా వాళ్ళు రకరకాల కేసులు వేసి దాన్ని స్కూళ్ళలో బోధించకుండా చూడాలని ప్రయత్నాలు చేశారు. వాళ్ళకి బలం ఉన్నటువంటి రాష్ట్రాల్లో చట్టాలు చేసి స్కూల్లో డార్విన్ పరిణామవాదాన్ని తీసేయించాలని చెప్పి ప్రయత్నాలు చేశారు. ఇవన్నీ కోర్టు తీర్పుల కారణంగా ఫలించలేదు. ఇవాళ సైన్సు ఎవరు ఆపినా ఆగే పరిస్థితిలో లేదు. అలాగని చెప్పి తనకి అన్నీ తెలుసు అని చెప్పి సైన్స్ ఎక్కడా స్టేట్మెంట్ ఇవ్వదు. అన్నీ తెలియడానికి అసలు అవకాశమే లేదు. ఎందువల్లన అంటే ఈ విశ్వం నిరంతర పరిణామంలో ఉంది. ఈ విశ్వం పరిణామంలో ఉన్నంత వరకు నిత్యం మారుతూనే ఉంటుంది. నిత్యం మారుతూనే ఉండే విశ్వం గురించి నిత్యము అధ్యయనం చేస్తూనే ఉండాలి. దానికి ఒక ఎండకార్డు ఉండదు. అందువల్లనే మతాలు చెప్పిన చాలా అంశాలని మతస్థులు పరమసత్యాలుగా భావిస్తుంటే సైన్స్ మాత్రం తాను కనుగొన్నటువంటి అంశాలని పరమసత్యాలని చెప్పకుండా సత్యానికి ఇది దగ్గరి మదింపు అని చెబుతుంది. మనం ఈవేళ తెలుసుకున్న అంశానికి అంశానికి రేపు మరొక కొత్త అంశాన్ని జోడిస్తే అది మరికొంత దగ్గర మదింపు అవుతుంది సత్యానికి. అందువల్ల సైన్స్కి అన్నీ తెలుసు అనే స్టేట్మెంట్ ఎప్పటికీ ఇవ్వలేం. సైన్స్తో పోలిస్తే మతాలకు ఏమీ తెలియదన్న స్టేట్మెంట్ మాత్రం ఈవేళ మనం ధైర్యంగా చెప్పొచ్చు. మతాలకు ఉండేటువంటి జ్ఞానం చాలా పరిమితం, చాలా చాలా పరిమితం. ఈవేళ మనకు ఉండేటువంటి సాధన సంపత్తి కానీ సాంకేతికత కానీ మన పూర్వీకులకు లేదు. ఈవేళ మనం మత గ్రంథాలు రాసిన వాళ్ళని విమర్శిస్తున్నాము అంటే మన పూర్వీకులను తప్పుపడుతున్నామని అర్థం కాదు. మన పూర్వీకులు వాళ్లకున్న పరిమితుల్లో ఈ విశ్వం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేసి తమకున్న పరిమిత జ్ఞానంతో రకరకాల ఊహలు చేశారు, కల్పనలు చేశారు, వాటన్నిటినీ గ్రంథస్థం చేశారు. వాళ్ళకు ఉండేటువంటి పరిమితులను మనం సానుభూతితో అర్థం చేసుకోవచ్చు. ఆనాడు రాసినవన్నీ ఈనాటికి కూడా వాస్తవాలే అని చెప్పి చెప్పడం మాత్రం సాహసం అవుతుంది. అంటే మనం భౌతికంగా ఇరవై ఒకటో శతాబ్దంలో జీవిస్తున్నప్పటికీ కూడా మానసికంగా మన పూర్వీకుల కాలం దాటి బయటకు రాలేదని చెప్పి అర్థం చేసుకోవాలి ఇటువంటి భావజాలం ఉన్నవారు. ఈవేళ సైన్స్కు పరిమితులు లేకపోయినా కొన్ని సంఘటనల్ని సైన్స్ వివరించలేకపోతుంది అనేది వాస్తవం. ఏదైనా అద్భుత సంఘటన జరిగితే దానికి వెంటనే సైన్స్ వివరణ ఇవ్వలేకపోతే అదిగో సైన్స్కు తెలియని విషయాలు కూడా చాలా ఉన్నాయి.
వీటినే దైవశక్తి లేదా దైవ మహిమ అంటారని చెప్పి మతస్థులు ముందుకొచ్చి స్టేట్మెంట్లు ఇవ్వడానికి తహతహలాడతారు. ఇంగిత జ్ఞానం ఉపయోగిస్తే దీన్ని మనం ఏ రకంగా అర్థం చేసుకోవాలి? సైన్స్కు అందని సంఘటనలు ఏమైనా జరిగితే ఆ సంఘటనల వెనుకనున్న కారణాన్ని సైన్సు ఈనాటికి కూడా తెలుసుకోలేకపోయింది, బహుశా భవిష్యత్తులో తెలుసుకునే అవకాశం ఉంది అని చెప్పి భావించాలి. ఈ రకంగా ఎన్నో రహస్యాల్ని, ఎన్నో మహత్యాలు అనుకున్న సంఘటనల్ని సైన్స్ కాలక్రమంలో వివరిస్తూ వచ్చింది. ఈవేళ అట్లాస్ త్రీ I గురించి రకరకాల వార్తలు వస్తున్నాయి. అది బాహ్య ప్రపంచం నుంచి, అంటే సూర్య కుటుంబం నుంచి కాకుండా విశ్వాంతరాళంలోంచి వచ్చినటువంటి మూడో ఆబ్జెక్ట్, అంటే నాగరిక మానవుడు గమనించిన వాటిలో అది మూడవది. థర్డ్ ఇంటర్స్టెల్లార్ ఆబ్జెక్ట్ కాబట్టి దాన్ని త్రీ I అన్నారు. అది ఏలియన్స్దా లేదంటే తోకచుక్క అన్నదాని మీద ఎప్పటికీ చర్చోపచర్చలు జరుగుతున్నాయి. ఈవేళ సైన్సు మనం భూమి మీద ఉన్నాం కాబట్టి భూమి మీద ఉన్నటువంటి పరిస్థితుల్ని లేదా సూర్య కుటుంబంలో ఉండేటువంటి ఇతర గ్రహాల్లో ఉన్న పరిస్థితుల్ని బట్టి చాలా విషయాల్ని అధ్యయనం చేస్తుంది. రేపు త్రీ I atlas లాంటి కామెట్లను పరిశీ పరిశోధిస్తే మనం ఇంతవరకు తెలుసుకున్న విషయాలకి భిన్నమైన విషయాలు కూడా బయటపడవచ్చు. మనం కొత్త విషయాలను తెలుసుకుంటే ఆ కొత్త విషయాల ప్రాతిపదిక మీద ఇతర సూర్య కుటుంబాల్లో, అంటే ఇతర నక్షత్ర కుటుంబాల్లో ఏ రకంగా ఉండేటువంటి అవకాశం ఉంది, జీవం అంటే భూమి మీద పుట్టినట్టుగానే పుట్టి ఉండడానికి అవకాశాలు ఉంటాయా లేదా ఇతరత్రా కూడా అవకాశం ఉండే పరిస్థితులు ఉంటాయా, ఇటువంటి కొత్త ప్రశ్నలన్నీ కూడా వస్తూ ఉంటాయి. కొత్త ప్రశ్నలు ఎప్పుడైతే ఉనికిలోకి వస్తూ ఉంటాయో సైన్స్ అప్పుడు వాటికి సమాధానాలు కనుక్కోవడానికి కొత్త పద్ధతుల్లో ముందుకు పోతూ ఉంటుంది. సైన్స్ ఏదైనా ఒక విషయాన్ని పరిశోధించాలి, దాన్ని నిగ్గు తేల్చాలి అంటే దానికి హేతుబద్ధమైన పాతి ప్రాతిపదిక ఉండాలి. హేతుబద్ధమైన ప్రాతిపదిక ఉన్న ప్రశ్నలన్నింటికీ కూడా సైన్సు సమాధానం రాబట్టడానికి ప్రయత్నం చేస్తుంది. తనకి లిమిటేషన్లు ఉన్నప్పటికీ కూడా ఆ లిమిటేషన్లను అధిగమించుకుంటూ ముందుకు పోతూ ఉంటుంది. అంటే సైన్స్ నిరంతరం మారుతూ ఉంటుంది. మత గ్రంథాల్లో మార్పుకి మతస్థులు అంగీకరించరు. అందుకే అవి కరడుగట్టుకుపోయి వాటిని విశ్వసించే వాళ్ళందరూ మతమౌఢ్యంలో కూరుకుపోతున్నారు. ఈ వాస్తవాన్ని కనుక మనం అంగీకరిస్తే మతానికి సైన్స్కి మధ్యన ఉండేటువంటి ప్రధానమైన తేడా ఏమిటి అనేది.